అభివృద్ధి వికేంద్రీకరణ ఫలాలు విద్యార్థులకు అందేలా ఆయా కళాశాలలు సంస్థల అనుసంధానం జరగాలి అని శాసన మండలిలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు ఒకటి జిఆర్ రేషియో ఏదైతే మనకుందో క్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఏదైతే ఉందో అధ్యక్ష మంది ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం ఢిల్లీ నలభై తొమ్మిది శాతంలో ఉంది తమిళనాడు తమిళనాడు నలభై ఏడు శాతంలో ఉంది అధ్యక్ష ప్రత్యేకంగా మన రాష్ట్రం చూస్తే అధ్యక్ష చిత్తూరు గుంటూరు వచ్చే గల నలభై ఎక్కువ ఉంది అధ్యక్ష అనంతపూర్ కర్నూలు శ్రీకాకుళం ముప్పై నుంచి ముప్పై శాతం వచన ఉంది అధ్యక్ష గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అది ఫస్ట్ సెకండ్ మహిళలు ప్రత్యేకంగా చూస్తే తక్కువ ఉన్నారు అధ్యక్ష స్టెమ్ కోర్సెస్ అది రెండో పాయింట్ మూడోది వచ్చే అధ్యక్ష పేటెంట్ ఫైలింగ్స్ అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రంలో కేవలం పద్నాలుగు వందల పేటెంట్ ఫైలింగ్స్ జరినాయి కానీ తమిళనాడులో ఏడు వేల ఆరు వందల పేటెంట్ ఫైలింగ్ జరిగిన అధ్యక్ష ఓవరాల్ ర్యాంకింగ్ కూడా మన విశ్వవిద్యాలయాలు కానీ చూస్తే లేదంటే మన కాలేజీలు కూడా చూస్తే అధ్యక్ష ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ లో తొమ్మిదో స్థానంలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది అధ్యక్ష పిహెచ్డి స్టూడెంట్స్ వచ్చే గల ఆంధ్ర రాష్ట్రంలో ఐదు వేల ఆరు వందల మంది ఉంటే తమిళనాడులో ఇరవై తొమ్మిది వేల మంది ఉన్నారు అధ్యక్ష బ్రాడ్ అంతేకాకుండా అధ్యక్ష ప్రస్తుతానికి ఎలాంటి ట్రాకింగ్ మెకానిజం కూడా మన మన దగ్గర లేదు అధ్యక్ష అంటే ఎంతమంది పిల్లలు ప్లేస్మెంట్స్ జరిగినాయి వాళ్ళ జీతాలు ఏంటి ఇవన్నీ కూడా ఆ వివరాలు మన దగ్గర ఈ రోజు లేవు అధ్యక్ష సో అలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగులో అమరావతిని రాజధానిగా ప్రకటించినట్టు అధ్యక్ష ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ది వికేంద్రీకరణ నినాదంతో మొదలెట్టింది అధ్యక్ష దాంట్లో భాగంగా అనంతపూర్ కి కియా వచ్చింది చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు వచ్చినాయి రెన్యూబుల్ ఎనర్జీ కార్నూలకి వచ్చింది ఇప్పుడు డ్రోన్ సిటీ కూడా అక్కడికి వస్తుందంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలంటే అక్కడ ఉన్న ఐటీఐలు కానివ్వండి పాలిటెక్నిక్లు అన్ని కూడా చాలా ఫోకస్డ్ గా ఆ కరికులం తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన లీప్ పేరు అంటే లర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ సెక్టర్ స్పెసిఫిక్ ఇన్స్టిట్యూషన్స్ ని ఫోకస్ చేసి ఈ క్లస్టరింగ్ ఏదైతే కాలేజీలు కానీ పాలిటెక్నిక్ గానీ ఐటీఐ యూనివర్సిటీ చేయాలనేది ఒక నిర్ణయం అధ్యక్ష రెండోది ఇండస్ట్రీ లెట్ కరికులం అధ్యక్ష ఇప్పుడు యాప్సీ చైర్మన్ గారు వచ్చారు ఆయన కూడా ఎన్ఐటి వరంగల్ నుంచి వచ్చారు అధ్యక్ష ఆయనకి ఏం చెప్పాలంటే ఇండస్ట్రీతో కనెక్ట్ అవ్వండి అందరితో మాట్లాడండి అని చెప్పడం జరిగింది అధ్యక్ష ఇన్ని ఎందుకు చెప్తున్నానంటే మొన్న నేను మహిళా యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ వీసీ గారితో మాట్లాడినప్పుడు రెండు మూడు విషయాలు నేను డేటా కూడా చూశాను అధ్యక్ష కంప్యూటర్ సైన్స్ ఫీల్డ్ అన్ని ఫుల్ అవుతున్నాయి కానీ లాంగ్వేజెస్ కానివ్వండి ఆర్ట్స్ కానివ్వండి హిస్టరీ కానివ్వండి అక్కడ ఫిల్ అవట్లేదు చాలా విద్యార్థులు దానిపైన శ్రద్ధ చూపించట్లేదు కానీ అధ్యక్ష నేను చదువుకున్నప్పుడు మొన్న మేము మా మిత్రులతో కలిసాం టెన్త్ క్లాస్ తో మా బ్యాచ్ మేము కలిస్తే ఒక నలభై రెండు మంది ఉన్నాం టెన్త్ క్లాస్ మా శిక్షణ ఇద్దరు ఇతర దేశాల్లో లాంగ్వేజెస్ పైన రీసెర్చ్ చేస్తున్నారు లాంగ్వేజ్ సంబంధించిన వర్క్ చేస్తున్నారు అధ్యక్ష సో అప్పుడు నేను మేడం గారికి ఏం చెప్పాను అంటే ఇండస్ట్రీ లింక్ చేద్దాం మనం సో ఏదో లాంగ్వేజ్ కంప్యూటర్ సైన్సే కాదు ఈసీఏ కాదు ఇండస్ట్రీ లింక్ అన్నిటికీ చేయాలని చెప్పాను అధ్యక్ష అది రెండోది ప్రయారిటీ మూడోది ఇంటర్న్షిప్ వర్క్ బేస్ లని ఇది మూడు అధ్యక్ష ఫ్యాకల్టీకి వచ్చే పెద్దలు ఇప్పుడు లక్ష్మణరావు గారు కూడా చెప్పారు వేకెన్సీస్ ఉన్న విషయం వాస్తవ అధ్యక్ష అది నేనే చెప్పాను వచ్చే సంవత్సరంలో అంటే ఈ సంవత్సరం వేకెన్సీస్ అన్ని భర్తీ చేయాలని నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది అది వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చినట్టునే ఆ ప్రక్రియ కూడా మేము ప్రారంభిస్తాం అధ్యక్ష అది ఫస్ట్ రిక్రూట్మెంట్ రెండేది ప్రొసెస్ ఆఫ్ ప్రాక్టీస్ అంటే ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ని ఎంట్రీ తీసుకొచ్చి వాళ్ళకు కూడా ప్రాక్టీస్ ప్రాక్టీషనర్స్ పాఠాలు చెప్తే బాగుంటుంది అనేది రెండోది మూడోది ఎక్రేడేషన్ క్వాలిటీ ఎన్ష్యూరెన్స్ అది కూడా చాలా చాలా అవసరం అదో ఫోకస్ తీసుకుంటున్నాం ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే కెపాసిటీ బిల్డింగ్ వాళ్ళకి కావాల్సిన ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ విజిట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష మూడోది డిజిటల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ డిజిటల్ లో చాలా చాలా అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఏమైందంటే ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు కూడా ఉన్నారు గతంలో కూడా ఎడ్యుకేషన్ మంత్రిగా ఆయన చేశారు అధ్యక్ష మంత్రులు మాకు విజిబిలిటీ లేదు అధ్యక్ష అసలు యూనివర్సిటీలో ఏం జరుగుతుంది రిక్రూట్మెంట్లు ఎట్లా జరుగుతున్నాయి జీరో విజిబిలిటీ నాకు అర్థం అవట్లేదు అండ్ అక్కడ నిర్ణయాలు తీసేసుకుంటున్నారు లీగల్ లిటిగేషన్ వచ్చిన తర్వాత కమిషనర్ గారికి సెక్రటరీ గారికి మంత్రులకు నోటీసులు వస్తున్నాయి అధ్యక్ష సో విజిబిలిటీ లేదు కేంద్ర ప్రభుత్వం సమర్థన ఒక ఈఆర్పీ తీసుకొచ్చింది అధ్యక్ష ఆ ఈఆర్పీ ఢిల్లీ యూనివర్సిటీలో అమలు చేశారు ఆ ఈఆర్పీని అన్ని విశ్వవిద్యాలయాల్లో అమలు చేయాలి ఏఐ బేస్డ్ ట్రాకింగ్ ఇంటిగ్రేషన్ స్టేట్ వైడ్ అక్రిడేషన్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయాలని లక్ష్యంతో మన ప్రభుత్వం తీసుకుంటాం అధ్యక్ష ఇది మూడు అంశం నాలుగోది వచ్చేసి అధ్యక్ష రీసెర్చ్ అండ్ గ్లోబల్ అవుట్ రీచ్ ఇప్పుడు రీసెర్చ్ విషయంలో ఇప్పటికీ చెప్పాను అదే రీసెర్చ్ విషయంలో మనం చాలా వెనుకబడి రీసెర్చ్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి నేను కూడా ఎన్వీడియాతో కలిసినప్పుడు వాళ్ళు చాలా చెప్పాను ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఆంధ్ర యూనివర్సిటీలో ఏర్పాటు చేయమని నేను కోరాను అధ్యక్ష వాళ్ళు పెడతానని చెప్పారు అట్లా రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ పైన ఎక్కువ శ్రద్ధ పెడతాం స్టార్ట్అప్ ఇన్క్యూబేషన్ దాంట్లో కొంత వర్క్ జరిగింది అధ్యక్ష అది బలోపేతం చేస్తాం గ్లోబల్ టాలెంట్ కూడా రావాలి అధ్యక్ష టీచింగ్ టాలెంట్ రావాలి విద్యార్థులు కూడా రావాలి అంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ మన విశ్వవిద్యాలయంలో చదవాలనేది లక్ష్యంగా పెట్టుకున్నది అధ్యక్ష అది లాస్ట్ ఇది బ్రాండింగ్ కూడా చేయాలనేది ఒక నిర్ణయించారు అంటే స్టడీ ఇన్ ఆంధ్రప్రదేశ్ అలా ఫోకస్ చేయాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుతున్నారు అధ్యక్ష